ట్రైలర్
బాగుంది, ట్రైలర్ అయితే బాగుంది. సినిమా ఎలా ఉంటుందని వెయిట్ చేస్తున్నాను. ట్రైలర్ ఎక్స్పెక్టెడ్ రేంజ్ లోనే ఉంది, బట్ డైరెక్టర్ మారాడు, సో టేకింగ్ వైజ్ మారుతుంది అనుకున్నా, బట్ లేదు. యాజ్ it is ఆయన ఎలా అనుకున్నాడో అలాగే
పవన్ అన్న థియేటర్ లో
ఐదు సంవత్సరాల నుంచి వెయిట్ చేసిన కల మొత్తం ఇప్పుడు నెరవేరుతుంది. ఈసారి మాత్రం బాక్స్ ఆఫీస్ ని పక్కా గుంజి కొడితే బాక్స్ ఆఫీసులు పగిలిపోతాయి.
ట్రోల్ చేశారు కదా సినిమా ఫ్లాప్ అని, ఇప్పుడేమంటారు?
ఇప్పుడు అనమానండి, ట్రోల్ ఎవరు చేశారు ఇప్పుడు అనమానండి. Only trailer speaks out.
Super కళ్ళు చూపిస్తాం, సూపర్ ఉందన్న ట్రైలర్ మొత్తం. సూపర్. కళ్ళు కళ్ళు చూస్తాయి సార్, కళ్ళు చూపిస్తా ఖచ్చితంగా.
డైలాగ్ చెప్పండి.
మామూలుగా సూపర్ సూపర్.
నేను రాకూడదని కోరుకుంటున్నారు అనేది ఒక డైలాగ్ ఉంటుంది.
సూపర్
అంతే.
ఎట్లుంది ట్రైలర్? ఎట్లున్నాడు పవన్ కళ్యాణ్?
వినాలి, వీరమల్లు చెప్తే వినాలి. జూలై ఇరవై నాలుగు మీరే చూస్తారు కదా, మడత పెట్టేస్తాడు ఆయన.
రికార్డులన్నీ మరి ప- బద్దలైతే
ఇప్పటి వరకు పాలిటిక్స్ లో బిజీగా ఉన్నాడు, పాలిటిక్స్ నుంచి వచ్చాడు మూవీలోకి. చూస్తారు. ఇన్నాళ్ళు మీరు తీసుకున్న బ్రేక్ అంతా ఆయనకి ఇప్పుడు విజువల్స్ లో కనపడుతుంది జూలై ఇరవై నాలుగు.
ఎట్లున్నాయి పవన్ అన్న సీన్స్ ఎట్లున్నాయి?
బ్రో ట్రైలర్ మాత్రం ఇచ్చి పాడేసింది బ్రో. ఐదు సంవత్సరాల నుంచి వెయిట్ చేసిన
బ్లాక్ బస్టర్ వంద కోట్లు ఫస్ట్ డే వస్తాయి.
ఎలా ఉన్నాడు లోపల?
ఐదు సంవత్సరాల నుంచి
పవన్ అన్న ఎలా ఉన్నాడు లోపల?
పవన్ అన్న అద్భుతంగా ఉన్నాడు, చించేసిండు, ఫైట్లు కుమ్మిండు, డైరెక్ట్ గుర్రం సీన్ ఘోరంగా ఉంది.
వేరే లెవెల్
వేరే లెవెల్ ఉంది.
ఏమన్నా జనాలు ఇదిలో నేను సరిగ్గా వినలేదు అసలు. మళ్ళీ నేను ఇంటికి వెళ్ళిందో మళ్ళీ యూట్యూబ్ లో పెట్టింది చూస్తాను క్లారిటీగా.
ఒక్క నిమిషం.
ఆ, ఎన్నో ఒడిదుడుకుల మధ్య నుంచి వచ్చింది సినిమా మాత్రం. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు మాత్రం ఎక్సలెంట్ అసలు. ఆ యాక్షన్ సీక్వెన్స్ ఏంటి, ఆ ఫైట్లు ఏంటి, అద్భుతం అన్నమాట. harihara veramallu ఈసారి గ్రాండ్ గా హిట్ కొట్టబోతుంది.
మీరు ఆర్టిస్టులు అందరూ ప్రచారంలో కూడా పాల్గొన్నారు కదా అంతకుముందు పిఠాపురంలో కూడా. డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఇది ఫస్ట్ అంటే పవన్ కళ్యాణ్ గారి నుంచి వస్తున్న సినిమా ఎలా అనిపించింది మీకు?
అసలు గెలిచిన తర్వాత డిప్యూటీ సీఎం అయిన తర్వాత ప్రజలు ఫ్యాన్స్ కి ఇప్పుడు ఇది లేదు. ఫస్ట్ టైం డిప్యూటీ సీఎం అయిన తర్వాత వస్తున్న సినిమా ర్యాంపే రక్త రంబోల్ అనమాట. మొత్తం ఇండస్ట్రీ కట్లని బద్దలైపోతాయి బ్రో.
చాలా సార్లు.